Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలోని మేము ఒక షాప్కి అయితే వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాము, దేనికోసం వెళ్తున్నాము అనేది ఈ వీడియో మీరు కంప్లీట్గా మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా వరకు అందరూ అనుకుంటూ ఉంటారు కదా, మొబైల్స్ అనేవి చాలా చీప్గా దొరుకుతాయి ఇక్కడ అరబ్ కంట్రీస్లో అని చెప్పేసి. సౌదీలో నిజంగానే మొబైల్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువగా అనిపించాయి. నేను కూడా ఫస్ట్ టైం అయితే షాక్ అయితే అయ్యానన్నమాట. సో చూస్తే మనకి ఆన్లైన్లో చూసినా కూడా, లేకపోతే మన ఇండియన్ ప్రైజెస్లో కూడా మనం కంపేర్ చేసుకున్నా కూడా చాలా ఎక్కువగానే అనిపిస్తాయి. దాంట్లో ఇక్కడ మాత్రం చాలా తక్కువగానే అనిపించాయి ప్రైజెస్ అయితే. సో మనం కొనొచ్చు, ఇక్కడ నుంచి మనము మొబైల్స్ అనేది పర్చేస్ చేసి వెళ్ళొచ్చు అనేది కూడా క్లియర్గా అయితే అర్థమైపోతుంది. మనం అక్కడికి షాప్కి వెళ్ళి మనం విజిట్ చేస్తే. Latest versions, latest models, branded mobiles కావాలనుకుంటే జరీర్ బుక్ స్టోర్ అని ఉంటుందన్నమాట. సో ఇక్కడ మేము మాకు దగ్గరలోనే ఉన్న జరీర్ బుక్ స్టోర్కి అయితే మేము వెళ్తున్నాము. సో ఇక్కడ దమాంలోని చాలా స్టోర్స్ అయితే ఉన్నాయి. మీకు దగ్గరలో ఏవి అవైలబుల్గా ఉంటే మీరు అక్కడ వెళ్ళి అయితే పర్చేస్ అయితే చేయొచ్చు. ఇక్కడ లేటెస్ట్ వర్షన్స్ తోటి చాలా అంటే చాలా మొబైల్స్ అయితే ఉంటాయి అన్నమాట. అన్ని రకాల ఫోన్స్ అయితే కూడా ఉంటాయి. ఏ కంపెనీ కావాలన్నా కూడా అన్ని కంపెనీస్ అవైలబుల్గా ఉంటాయి. వీటితో పాటు ల్యాప్టాప్స్. సో ఇంకా బుక్ స్టోర్ చెప్పాను కదా, మన ఆఫీసెస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. సో ఫైనల్లీ మేమైతే ఇక్కడ జరీర్ బుక్ స్టోర్కి అయితే రీచ్ అయ్యాము, మాకు దగ్గరలో ఉండేది. సో ఎంట్రన్స్లోనే ఇలా ఉంటుందన్నమాట. కింద అంతా కూడా electronics items like mobiles, laptops, so ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. టీవీ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి iPhone 15 Pro Max 256 GB. అలాగే ఇది వచ్చేసి మనకి 1,08,000లో అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా దాని సిరీసే అన్నమాట, 15 Pro అలాగా. సో మనకి జీబీ బట్టి మనకి ఈ ప్రైజెస్ అనేది కొంచెం 1000, 2000 అలా డిఫరెన్సెస్ అయితే ఉంటుందన్నమాట. నేను ఇదే 15 Pro Max నేను ఆన్లైన్లో చూస్తే నాకు 1,50,000 అలా కనిపించింది. బట్ ఇక్కడికి వస్తే 1,08,000 అలానే వచ్చిందనమాట. 50,000 దగ్గర దగ్గరలోనే మనం సేవ్ చేసుకోవచ్చు. వీటితో పాటు మ్యాక్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి చూడ్డానికి అయితే, వర్తబుల్ అనిపించింది. చెప్పాను కదా, ఇవి ఎలక్ట్రానిక్సే కాదు, సో ఆఫీస్ ఫర్నిచర్స్, ఆఫీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్, అలాగే బుక్ స్టోర్ అని చెప్పాను కాబట్టి ఇక్కడ అన్ని రకాల బుక్స్ అయితే ఉంటాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఎన్ని రకాల బుక్స్ అయితే కావాలో ఇక్కడ అన్ని కూడా పర్చేస్ చేయొచ్చు. అన్ని రకాల బుక్స్ అయితే ఉంటాయి. కింద మొత్తం అంతా కూడా ఫర్నిచర్ ఐటమ్స్ అనమాట, ఆఫీసెస్కి కావాల్సినటువంటి ఫర్నిచర్ ఐటమ్స్. సో ఇలా బ్యాగ్స్, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా రకాలైతే ఉంటాయి. ఇవి చూసారా, ఆఫీస్కి క్యారీ చేసే బ్యాగ్స్. అలాగే మనకి ఇక్కడ ప్రింటర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ సంబంధించిన ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్, సో ఇలా రకరకాలవనేవి ఆఫీస్కి ఇది లేదు అని చెప్పడానికి అయితే లేదన్నమాట. ప్రతి ఒక్కటి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే కంపల్సరీగా వచ్చి తీసుకుంటారు. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి. మళ్ళీ మన ఆఫీస్లో కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇందులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎవ్రీ న్యూ ఇయర్కి డైరీస్ ఇవ్వడము సో అలా అలవాటు ఉంటుంది. అలాంటి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ మన ఆఫీసెస్లో కానీ లేకపోతే వెహికల్స్లో కూడా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు కదా, సో వాటి కోసం కూడా ఇలా డెకరేషన్ చేసుకోవడానికి. ఇది చూసారా, మెటల్ లీఫ్ అంట. ఇది చూడడానికి అయితే గోల్డ్ లీఫ్ లాగా భలే ఉంది. ఇక్కడ డెకరేషన్ సంబంధించిన స్టోన్స్ అనమాట, రకరకాల స్టోన్స్, అలాగే గవ్వలు కూడా భలే ఉన్నాయి చూడ్డానికైతే. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా వుడ్తో చేసినవి, లైట్ వెయిట్గా భలే ఉన్నాయి. చిన్న చిన్ని హౌసెస్ దగ్గర నుంచి. సో ఇలాంటి ప్లేట్స్ కానీ, ఇదైతే మనము మేకప్కి సంబంధించిన బాక్స్ ఉంటుంది కదా, సో అలాంటిది అన్నమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంది, తేలికగా కూడా ఉంది. మరి కాస్ట్ కూడా చాలానే ఉందన్నమాట ఇవైతే. సో నాకైతే అంత వర్తబుల్ అనిపించలేదు తీసుకోవడానికి. ఇక్కడైతే చిన్న చిన్న బాక్సెస్ లాగా భలే ఉంది కదా క్యూట్గా. ఏదైనా మనం డెకరేషన్ ఐటమ్ పీసెస్ లాగా పెట్టుకోవాలనుకుంటే దానికైతే తీసుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే మేము ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఫ్లోర్లో చెప్పాను కదా, ఇక్కడ అన్ని రకాల బుక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయని చెప్పేసి, పిల్లలకి సంబంధించి, పెద్దవాళ్ళకి సంబంధించి. ఇక్కడైతే పిల్లలకి సంబంధించిన టాయ్స్ అన్ని ఎంట్రన్స్లోనే ఉంటాయి. ఇంకా బుక్స్ మనం నర్సరీ దగ్గర నుంచి వాళ్ళ ఇంకా ఏ క్లాస్ అయితే అవి ఉంటారో ఆ క్లాస్కి సంబంధించిన ప్రతి ఒక్క బుక్స్, ప్రతి ఒక్క టాయ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. బెలూన్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయని నాకు ఇక్కడ చూసిన తర్వాతనే తెలిసింది. రకరకాల షేప్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్లిటర్ కలర్స్, చూడ్డానికి భలే ఉన్నాయి కదా, తీసుకుందాం అనిపించింది. కానీ మరి దేనికి యూస్ చేస్తానని చెప్పేసి తీసుకోలేదు. చూసారా, ఇవన్నీ బుక్ స్టోర్స్. ఎన్ని రకాలైతే బుక్స్ ఉన్నాయో ఇక్కడ చాలా వరకు ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి సంబంధించిన బుక్స్ అన్ని కూడా సర్చ్ చేసి వాళ్ళు మరీ తీసుకొని అయితే వెళ్తారు. అంత కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో షేర్ చేయండి. ముఖ్యంగా ఈ షాప్కి అయితే మేము వచ్చింది సో మొబైల్స్ అయితే ఎలా కాస్ట్ ఉన్నాయని చెక్ చేద్దామని వచ్చాము. అలాగే కొన్ని బుక్ స్టోర్స్ అవన్నీ కూడా కొంచెం కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూద్దామని వచ్చామన్నమాట. సో మొత్తానికి అయితే కావాల్సినవన్నీ కూడా చూసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.